శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. పదవ అధ్యాయం. బాబా పరివర్తనను మార్చిన కుస్తీ పోటీలు. షిరిడి గ్రామంలో కుస్తీ పోటీలు జరిగే ఆనవాయితీ ఉండేది. అక్కడ మొహిద్దీన్ తాంబోళి అనేవాడు తరచుగా కుస్తీ పోటీలో పాల్గొని విజయం సాధించేవాడు. ఒకనాడు బాబాకి ఆ తంబోళికి ఏదో వ్యవహారంలో భేదాభిప్రాయం వచ్చి నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థాయికి చేరింది. సరే, ఎవరు గొప్పో తేల్చుకుందామని ఇద్దరు కుస్తీ పెట్టారు. అందులో బాబా ఓడిపోయారు. నాటి నుండి ఆయనకు కుస్తీలపై విరక్తి కలిగి తన నడవడికను వేషధారణను మార్చుకున్నారు. ప్రతి దినము లంగోటి బిగించేవారు. పొడవాటి లాల్చీ లాంటి చొక్కాను తొడిగేవారు. దీన్నే కఫ్ని అంటారు. నెత్తికి గుడ్డం చుట్టుకునేవారు. చిన్న గోనెముక్కపై కూర్చొని చింకి గుడ్లతో సరిపెట్టుకునేవారు. ధనధాన్యాలు, ఐశ్వర్య సంపదలు, సకల సౌకర్యాలు, సుఖ సౌఖ్యాలు అశాశ్వతమని భావించేవారు. బీదతనంతోనే భగవంతుని దర్శించగలగడం తేలిక అనుకున్నారు. భోగభాగ్యాలతో భగవంతుని చేరుట దుర్లభం అని గ్రహించారు. అర్థము అహంకారానికి హేతువు అన్నారు. అది అధపాతాళానికి తోసేస్తుందని గ్రహించారు. పేదవాని ప్రేమ కల్మషరహితమని తెలుసుకున్నారు. బాబా ఎవరితోనూ కలిసేవారు కాదు, మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగితే ముక్తసరిగా జవాబిచ్చేవారు. ఎక్కువగా వేప చెట్టు నీడలోనూ, కాలవ గట్టు మీదున్న తుమ్మ చెట్టు నీడలోనూ గడిపేవారు. బాబాకి నీమ్గామలో ఉన్న బాబాసాహెబ్ త్రయంబకజీ డెంగలే అనే ప్రియమైన స్నేహితుడుండేవారు. అందుచే అప్పుడప్పుడు నీంగాం పోయేవారు. ఆ డెంగలే తమ్ముడే నానాసాహెబ్. ఈయన రెండు వివాహాలు చేసుకున్నను పుత్ర సంతానం కలగలేదు. బాబా ఆశీస్సులతో అతనికి సంతానం కలగడంతో బాబా కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఆయనను దర్శించడానికి భక్తులు తండోపతండాలుగా వచ్చేవారు. బాబా కీర్తి క్రమక్రమంగా ప్రపంచం నలుమూలలకు వ్యాప్తి చెందింది. షిరిడీ క్షేత్రమంతా ప్రతి దినం భక్తులతో నిండిపోయేది. రాత్రులందు పాడుపడిన మసీదులో నిద్రించేవారు. వారి చెంత ఎల్లప్పుడూ పొగ పీల్చుకునే చిల్లుంగుట్టము, పొగాకు, రేకుడబ్బా, కఫ్ని, తలగుడ్డ, సటక ఉండేటివి. అవే ఆయనకున్న ఆస్తిపాస్తులు. తలపై గుడ్డ చుట్టుకునేవారు. గుడ్డ అంచులను జడవలే మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనకకు వేలాడేటట్లు వేసుకునేవారు. ఆయన ఈనాడు చెప్పులు ధరించి ఎరగరు. వారం రోజులైనా సరే తమ దుస్తులను ఉతికి శుభ్రం చేసుకునేవారు కాదు. చలి రోజుల్లో దుని వద్దకు వెళ్ళి అక్కడున్న కొయ్యిపై తన ఎడమ చేతిని ఆనించి కూర్చునేవారు. ఆ ధునిలో అరిషడ్ వర్గాలన్నింటినీ వేసి బూడిద చేసేవారు. అన్నిటినీ త్యజించి అల్లామలిక్ అనేవారు. ఆయన అప్పుడప్పుడు కాళ్లకు గజ్జలు కట్టుకుని భక్తి తన్మయత్వంతో నాట్యమాడేవారు. బాబా మసీదుకు రాకపూర్వం తకియాలో చాలా కాలం నివసించారు.
బాబాకి దీపాలు వెలిగించడం అంటే మక్కువ ఎక్కువ. ఆ దీపాలకు కావలసిన నూనెను ఆయన ఊరి షావుకారులను అడిగి తెచ్చి రాత్రంతా మసీదులో దీపం వెలిగేటట్టు చేసేవారు. ఇలా కొంతకాలం జరిగింది. బాబా ప్రతిదినం వచ్చి నూనెను ఉచితంగా తీసుకువెళ్ళడం ఆ ఊరి షావుకారులకు నచ్చక వారందరూ ఒకనాడు చర్చించుకుని బాబాకి నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకున్నారు. ఎప్పటివలనే బాబా ఆ షావుకారుల వద్దకు నూనె కోసం వెళ్ళారు. వారందరూ లేదని చెప్పడంతో నొచ్చుకొనకుండా వెనక్కి తిరిగి వచ్చేశారు. బాబా ఆ రోజు మసీదులో దీపాన్ని ఎట్లా వెలిగించారో చూద్దాం అనుకున్నారు షావుకారులు. బాబా తిన్నగా మసీదుకు వచ్చి ప్రమిదలలో ఒత్తులు మాత్రమే వేసి ఉంచారు. అనంతరం తన నూనె డబ్బాలో అట్టడుగునున్న ఒకటి రెండు నూనె చుక్కలకు నీటిని పోసి కలియపెట్టారు. పూర్తిగా కలియపెట్టిన ఆ నీటితో ఉన్న నూనెను తాగేశారు. నూనె డబ్బా ఇప్పుడు శుభ్రపడింది. ఆ డబ్బాతో నీటిని తెచ్చి ప్రమిదలలో పోసి వెలిగించారు. ఆ దీపములన్నీ దేదీప్యమానంగా వెలగడం ప్రారంభించాయి. దిగ్భ్రాంతిని చెందిన ఆ షావుకారులు పశ్చాత్తాపంతో బాబా పాదాలపై పడి, బాబా మమ్మల్ని క్షమించండి, మా తప్పును మన్నించండి అంటూ వేడుకున్నారు. బాబా వారిని మన్నించి, సత్యధర్మాలే శాశ్వతములు, వాటిని పాటించండి, మీ జీవితాలు బాగుపడతాయంటూ చెప్పి పంపివేశారు. అప్పట్లో షిరిడికి దగ్గరగా ఉన్న రహతాకు అహ్మద్ నగర్ నివాసి అయిన జఖవర్ అనేవాడు వచ్చేవాడు. అతడు ఖురాన్ చక్కగా చదువుగల నేర్పరి. రహతాలో మంచి పేరు సంపాదించిన తర్వాత షిరిడికి వచ్చాడు. బాబాతో పాటు ఇతడు కూడా మసీదులో మకాన్ చేశాడు. బాబాతో ఉంటూ బాబా తనకు అత్యంత ప్రియ శిష్యుడు అంటూ అసత్య ప్రచారం గావించాడు. బాబాకి ఈ విషయం తెలిసినా ఏం అనలేదు సరికదా, గతం కంటే ఎక్కువ గౌరవంతో చూడసాగారు. దేవీదాస్ అనే భక్తునికి ఈ కపట గురువు యొక్క మోసం బయటపెట్టాలనుకున్నాడు. ఈ దేవీదాసు బాబా కంటే పన్నెండు సంవత్సరాల ముందు నుంచి షిరిడీలో ఉంటున్నాడు. తాత్యా పాటిల్, కాశీనాథ్ షింపి మొన్నగు అనేక మంది దేవిదాస్కు శిష్యులయ్యారు. ఒకనాడు దేవీదాస్ అతనితో వాదం జరిపి అందులో జహ్వర్ అలీని చిత్తుగా ఓడించాడు. జహ్వర్ అలీ అవమానం భరించలేకపోయాడు. సిగ్గుపడి ఊరు వదిలి పారిపోయాడు. అటు పిమ్మట చాలా ఏళ్ల తర్వాత మరలా షిరిడీ వచ్చి బాబా పాదాలపై పడి పశ్చాత్తాపపడ్డాడు. ఒక గురువును శిష్యుడు ఎట్లు సేవించవలెనో, శిష్యుడు తన అహంకార మమకారాలను విడిచి గురు శుశ్రూష చేసి ఎట్లు ఆత్మసాక్షాత్కారం పొందవలెనో బాబా కళ్లకు కట్టినట్టు చూపించారు. భక్త మహల్సాపతి ఈ వృత్తాంతాన్ని వివరిస్తూ శిష్యుడు గురు శుశ్రూషని ఎట్లా చేయవలెనో, ఆత్మసాక్షాత్కారం ఎట్లు బడియవలెనో చక్కగా వివరించి చూపాడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.